నమస్తే, TV999 news కి స్వాగతం. నా పేరు యశ్వంత్. శేరిలింగంపల్లిలో శ్రీ చైతన్య స్కూల్ ముందు విద్యార్థుల తల్లిదండ్రుల ఆందోళన. జీహెచ్ఎంసీ అధికారులు స్కూల్ను సీజ్ చేసి వారం రోజులు గడుస్తున్నా సమస్యను పరిష్కరించకపోవడంతో ఆగ్రహంతో స్కూల్ ముందు తల్లిదండ్రుల నిరసన. జీహెచ్ఎంసీ అధికారులు వెంటనే సీజ్ను తొలగించాలని డిమాండ్. తమ పిల్లలు చదువుకు దూరమవుతున్నారంటూ తల్లిదండ్రుల ఆవేదన.
పార్కింగ్ ఇష్యూ వల్లనే సీజ్ చేశారు.
అని చెప్పేది నోటీస్. పార్కింగ్ ఇష్యూ కోసమే సీజ్ చేశారు స్కూల్. ఏదైతే కరెక్ట్ కాదు అది. దయచేసి దాన్ని అర్థం చేసుకొని అకాడమిక్ ఇయర్ మధ్యలో కాకుండా ఏదైనా సమ్మర్లో ఇలాంటి ఇష్యూస్ ఏమైనా ఉంటే వాళ్ళు వాళ్ళు చూసుకోవాలి తప్ప పిల్లల్ని, పిల్లల పేరెంట్స్ని స్ట్రగుల్ చేయడం అనేది కరెక్ట్ కాదు.
ఎన్ని రోజులు అవుతుంది ఇప్పుడు ఇలా బంద్ చేసి?
7 రోజులు అయిందండి బంద్ చేసి, 7 రోజులు దాటింది స్కూల్ బంద్ చేసి.
పిల్లలకు
చదువుకుంటున్నారు. సో ఆల్మోస్ట్ 14, మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం 1400 మంది కంటే ఎక్కువ స్టూడెంట్స్ ఉన్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరి పిల్లలు కూడా ఇక్కడే చదువుతున్నారు.
చేసుకోగలండి. అదే కాక ఇప్పుడు ఇంకా 4 నెలల్లో 10th class exams కూడా ఉంటున్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని అయినా సరే కనీసం ఒక 5 నెలలైనా మీరు పర్మిషన్ ఇవ్వగలరని ప్రభుత్వానికి కోరుతున్నాను. ధన్యవాదాలు.
Thank you.
లో మేనేజర్గా పనిచేస్తూ శేరిలింగంపల్లి స్కూల్ని అకస్మాత్తుగా ఒక రోజు వచ్చి మున్సిపల్ అధికారులు సీజ్ చేయడంతో 1000 మంది విద్యార్థులు తల్లిదండ్రులు ఒక గ్యాదరింగ్ మీటింగ్ పెట్టుకొని విద్యా వ్యవస్థలో పరీక్షలు జరుగుతున్న సమయంలో ఇటువంటి నిర్ణయం ప్రభుత్వం నుంచి తీసుకోవటం వల్ల వాళ్ళు తీవ్ర అసౌకర్యానికి గురయ్యి మేనేజ్మెంట్ని ప్రశ్నించడం జరిగింది. మేనేజ్మెంట్ వారు సంబంధిత అధికారులని సంప్రదించి 1-2 రోజుల లోపల ఎటువంటి ఇబ్బంది లేకుండా విద్యార్థులకి పాఠశాల నిర్వహిస్తామని చెప్పి విద్యార్థుల తల్లిదండ్రులకి తెలియజేయడం జరిగింది.
సార్, సీజ్ చేసి ఎన్ని రోజులు అవుతుంది సార్?
సీజ్ చేసి 1 వీక్ అవుతుంది.
సో సీజ్ ఎందుకు చేశారనే విషయం మీకు ఏమైనా ఐడియా ఉందా?
సీజు ఎందుకు చేశారన్న దాని మీద మాకు క్లారిటీ లేదండి. మా ఓనరు, బిల్డింగ్ ఓనర్ గారితో సంబంధిత మున్సిపల్ అధికారులు మాట్లాడుతున్నారు.
సో నోటీసులు అయినా ఇష్యూ చేశారా చేయలేదు?
మాకు స్కూల్కి ఏమి ఎటువంటి నోటీసులు ఇష్యూ చేయలేదు.
ఓకే, బిల్డింగ్ సంబంధించిన బిల్డింగ్ ఓనర్కి
బిల్డింగ్ ఓనర్ గారికి ఇచ్చారు. ఓనర్ గారు దాన్ని పరిష్కరించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు.
సో నోటీసులు ఏముందనేది మీకు ఏమైనా క్లారిటీ ఉందా? అంటే ఎందుకు నోటీస్ ఇచ్చారనే విషయం.
నోటీసులో ఏమున్నది అన్నదాన్ని ఫంక్షన్ హాల్ అని చెప్పేసి ఇచ్చినట్టుగా నోటీసులో చెప్తున్నారండి. ఓనర్ గారు ఇది కమర్షియల్గా నేను పర్మిషన్ తీసుకున్నాను అని చెప్పేసి ఆయన చెప్పండి.
సార్, ఈ స్కూల్ ఎన్ని సంవత్సరాలుగా రన్ అవుతుంది ఇక్కడ?
9 సంవత్సరాల పైనుంచి
9 సంవత్సరాలు.
ఇప్పుడు పిల్లల భవిష్యత్తు ఎట్లా సార్? ఇప్పుడు సీజ్ అయింది కదా.
మేము ప్రభుత్వ అధికారులని కోరుకుంటున్నామండి. 1 or 2 డేస్లో అధికారుల యొక్క కోఆపరేషన్ తీసుకొని పిల్లలకి విద్యా సంవత్సరం నష్టపోకుండా మేము పాఠశాల నిర్వహణ చేసి తల్లిదండ్రులకు కూడా ఇబ్బంది లేకుండా చూస్తామని.
మీరు ఈ దృష్టి ఎంఈఓ దృష్టికి తీసుకెళ్లారా అండి ఇది?
ఎంఈఓ దృష్టికి పేరెంట్స్ తీసుకెళ్లారు, మేము కూడా తీసుకెళ్ళామండి. త్వరగా పరిష్కరించుకొని మీరు విద్యార్థులకు నష్టం లేకుండా చూసుకోమని సంబంధిత విద్యాశాఖ అధికారులు తెలియజేశారు. Thank you.
Thank you.
Chaitanya School. So last Saturday, the school was seized by GHMC people, giving a notice just 2 days before that. And within the time limit, they have seized the school in the early morning at 7:30, keeping the sake of many students on the road. They could not able to come to school and they could not attend the classes. This is creating a lot of chaos among the parents and also the students. So that too at the middle of the academic year, it is very like a crucial time where we complete the syllabus and go ahead with the examination system. So అకస్మాత్తుగా ఈ స్కూల్ మనకి 9 ఇయర్స్ నుంచి రన్ అవుతున్నా సరే, జస్ట్ ఒక వన్ వీక్, 14th వచ్చారు, 15th notice ఇచ్చారు, 18th morning close చేసేసారు. సో ఈ విధంగా ఏంటంటే పిల్లలు, పేరెంట్స్ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. మేము కూడా పిల్లల అసౌకర్యానికి ఈ విధంగా గురవడం వల్ల మేము కూడా చాలా ఇబ్బంది పడుతున్నాం. వెంటనే మేనేజ్మెంట్కి ఉన్నవన్నీ పంపించాం మనం. ఇమీడియట్లీ మేనేజ్మెంట్ కూడా whatever the steps be taken ఆ విధంగా మాట్లాడుతున్నారు. సమస్యను పరిష్కరించి విద్యార్థులు ఏ విధంగానైనా ఇమీడియట్గా స్కూల్లో వచ్చేటట్టుగాను. సో కంపల్సరీ మేము management with the support of all the parents school open కావాలనే కోరుకుంటున్నాము. అది ఎంఈఓ గారి దృష్టికి తీసుకెళ్ళిన సార్ కూడా ఎంత వీలైతే అంత తొందరగా ఓపెన్ అయ్యి పిల్లలు వస్తేనే బాగుంటుందమ్మా, మేము కూడా చూస్తున్నాం అన్నట్టుగా విధంగా చెప్పారు. పేరెంట్స్ అందరూ కూడా సపోర్టివ్గా ఉన్నారు. ఇంతవరకు ఇష్యూ ఉంది, రిజాల్వ్ అయిపోతే పిల్లలు స్కూల్కి వస్తారని. So I request whoever the officials to resolve the matter as early as possible so that children will resume back to school and proceed with their academics. Thank you.
మేము జిహెచ్ఎంసీ నుంచి ఎన్ని నోటీసులు ఇచ్చారు?
నాకు దృష్టిలో అయితే only one sir, for this academic year నాకు ఒకటే ఇచ్చారు. ఇంతవరకు ఇలాంటి నోటీస్ నేను వచ్చి 4.5 ఇయర్స్ అయ్యింది, ఇంతవరకు ఎప్పుడు ఇవ్వలేదండి.
అయితే జిహెచ్ఎంసీ కమిషనర్ గారు చెప్తున్న వర్షన్ ఏంటంటే ఆల్రెడీ మేము లాస్ట్ 1 ఇయర్గా ఇస్తాం నోటీస్.
నేనైతే తీసుకోలేదండి.
సో అంటే ఏదైతే నోటీస్ కాపీ ఉందో నోటీస్ కాపీలో కూడా దాన్ని మెన్షన్ చేసేది.
నేనైతే తీసుకోలేదు. అదేనండి, నాకు రాలేదండి. ఉంటే నేను, ఎందుకంటే మాకు రాగానే ఇమీడియట్లీ మా దగ్గరికి వస్తుంది.
ఒక బిల్డింగ్ మేనేజ్మెంట్, బిల్డింగ్ వాళ్ళకి ఎవరికైనా ఇచ్చారా నోటీస్?